కేఆర్ఎంబీ లేకుంటే తెలంగాణ, ఏపీల మధ్య సమన్వయం ఎలా ఉంటుందని కేంద్ర జలశక్తి మంత్రి సలహాదారు టాస్క్ఫోర్స్ చైర్మన్ శ్రీరామ్ వెదిరె ప్రశ్నించారు. నాగార్జున సాగర్, శ్రీశైలం డ్యాంలు ప్రమాదంలో పడ్డాయని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. హైదరాబాద్లోని కవాడీగూడ CGO టవర్స్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ సరైన నిర్వహణ లేకపోవడంతో నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టులు ప్రమాదంలో ఉన్నాయని, అందువల్ల వాటి భద్రత ప్రశ్నార్థకంగా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు.
సెంట్రల్ వాటర్ కమిషన్ ఎప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంతకు ముందు ఏదైతే హెడ్ వర్క్స్ లేకుండా మొత్తం టైల్స్ కట్టేసి డబ్బులు వేస్ట్ చేసిందో, మీరు అదేవిధంగా 30 TMC పెరిగిందని మేడిగడ్డకు వెళ్ళి 40,000 కోట్ల ప్రాజెక్టును 1,20,000 కోట్లు చేసి 3 టైమ్స్ కాస్ట్ పెరిగి ఆయకట్టు ఎంత పెరిగింది? అది 16.4 లక్షలు ఎకరాలు, ఇది 18.25 లక్షలు, 25,000 ఎకరాలు. అంటే ఒక 2 లక్షల కంటే కొంచెం తక్కువ, అంటే 1,70,000 80,000 ఎకరాలు ఎక్కువ సాగునీరు అవుతుందని దొరుకుతుంది కాబట్టి 80,000 కోట్లు కాస్ట్ ఎక్కువ జరిగింది. So this is the thing that actually happened in 2014. Next, from earlier proposed 16.4 lakh acres to 18.25 lakh acres, and the water availability has increased from 160 to 195. నేను చెప్పింది ఫ్యాక్ట్, వాళ్ళు రాసిందే నేను చెప్తున్నాను.